Hi guys, welcome back to our channel local boy Raju. మన దగ్గర ఉన్న పదహారు వేల స్టాక్ అయితే ఇంకా కొంత మరకైతే ఉన్నది మన దగ్గర, మీరు చూసుకోవచ్చు. ఈ వీడియోలో పూర్తిగా మొత్తం చూపెడతాం. ఒక్కటి మర్చిపోతున్నారు ఏంటంటే మీరైతే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తున్నారు కాబట్టి మీరు కామెంట్ చేసిన ప్రకారం అయితే మేము వీడియో చేస్తున్నాం. అంత రేట్లో కూడా అంత బడ్జెట్లో కూడా మేము అయితే బండ్లు అయితే తీసుకురావడం జరుగుతుంది. అయినా కూడా మీరైతే ఒక చిన్న లైక్ చేసి మర్చిపోతారు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త కొత్త కంటెంట్ వీడియోస్తోని మేము ముందరికైతే రావడం జరుగుతుంది. డైలీ మళ్ళీ మనకు స్టాక్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. కాబట్టి మీకు ఎవరికైనా బండి కావాలనుకున్న వాళ్ళకు ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి, సరిపోతుంది. ఒక మీరు లైక్ చేయడం ద్వారా బండి లేని వాళ్ళకు, తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకు మన వీడియో షేర్ అవుతుంది అంతే. మీరు ఒక లైక్ చేయడం ద్వారానే అంతే, మాకేం డబ్బులు అయితే ఏం రావు, అది మీకు కుల్లా టు కుల్లా చెప్తాను. కాబట్టి మీరైతే వెంటనే కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేస్తే మేము కూడా డైలీ వీడియోస్ అయితే తీయడానికి అయితే మేము ట్రై చేస్తాం. ఒక చిన్న లైక్ చేస్తే సరిపోతుంది, మీరు మాకు ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక చిన్న లైక్ చేసి కొత్త లెవెల్ చూసినా కూడా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు పదహారు వేల బైక్స్ కావాలి, మాకు పదివేల బైక్స్ కావాలంటే మేము వాటిని వెతికి ఎవరే ఎవరి దగ్గర ఉన్నాయని తీసుకొని వచ్చి మీకు అయితే మీకు ఇక్కడ డిస్ప్లే చేసి అయితే మీకు సేలింగ్కి పెడుతున్నాం. కాబట్టి మీరు కంపల్సరీ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hello guys, welcome to our channel local boy Raju. ఇప్పుడు మనకు సిక్స్టీన్ థౌజండ్లో మొన్నటిదాకా ఉన్న వెహికల్స్ అమ్ముడు పోగా కొన్ని వెహికల్స్ మిగిలినాయండి. ఈ ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవే మా దగ్గర. దయచేసి చూసుకునే రండి. మళ్ళీ వచ్చిన తర్వాత ఈ వెహికల్ ఈ వెహికల్ కోసం వచ్చినాం, ఆ వెహికల్ కోసం వచ్చినాం, దయచేసి చూ చూడండి మంచిగా ఒకసారి క్లారిటీగా పాత వీడియో అండ్ ఈ వీడియో కూడా. అలానే ఇప్పుడు మనం సిక్స్టీన్ థౌజండ్ చెప్తున్నాం అంటే మ్యాక్సిమం అది డిస్కౌంట్ అనేది వస్తుంది. సేమ్ బండి కూడా అలానే కొద్ది కొద్దిగా మైనర్ రిపేర్స్ కూడా ఉంటాయండి. మేము బాగున్నాయని వచ్చినాం అది ఇది అని అంటేనైతే ఇక మేము ఆ సిక్స్టీన్ థౌజండ్లో అన్ని రకాలుగా పిన్ టు పిన్ ఏ అంటే ఎలాంటి రిపేర్ లేని బండి అయితే అమ్మలేమండి. కస్టమర్ కూడా అమ్ముతలేరు. అట్లా మనకు తక్కువ రేట్లో దొరికేటి మ్యాక్సిమం మళ్ళీ ఒక వెయ్యి రెండు వేల రూపాయలు రిపేర్ అయితే కంపల్సరీ ఉంటుందండి. మేము బోర్ పోతే మ్యాక్సిమం రెండు వేల రూపాయలు అయితే మనం బోర్ పోయిందనే చెప్తున్నాం అండి, అదేం లేదు. ఇది హీరో ప్యాషన్ ప్లస్ అండి, two thousand nine model vehicle. ఇది మనకు జస్ట్ సిక్స్టీన్ థౌసండ్కే ఉంది. ఇది కూడా two thousand nine model Passion Plus అండి, జస్ట్ సిక్స్టీన్ థౌసండ్కే ఉంది. ఈ రెండు బాగానే ఉన్నాయండి. దీనికి ఒక సాక్షులు ఫ్రీ చేసుకోవాలంతే, బండి బాగున్నాయి. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, ఇది కూడా మనకు two thousand nine model sixteen థౌసండ్కే ఉంది. ఇది కూడా Hero Splendor Plus two thousand nine model, ఇది కూడా మనకు సిక్స్టీన్ థౌసండ్కే ఉంది. ఇది హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి, two thousand ten model vehicle, కాకపోతే బండి బోర్కి వచ్చిందండి. ఇది కూడా మనకు సిక్స్టీన్ థౌసండ్లోనే ఉందండి. ఇది సిటీ హండ్రెడ్ అండి, two thousand sixteen model vehicle, ఇది కూడా సిక్స్టీన్ థౌసండ్ ఉంది. ఇది కూడా బోర్ పోయిందండి వెహికల్, అవుట్లుక్ బాగుంది అంతే. ఇది టీవీఎస్ స్పోర్ట్ అండి ఈ వెహికల్ వచ్చేసి. ఇది two thousand twelve model vehicle, మనకు సిక్స్టీన్ థౌసండ్కే ఉంది. ఇది టూ థౌసండ్ లెవెన్ మోడల్ ప్యాషన్ ప్రో అండి. ఇది కూడా అంటే ఇంజన్ ఆఫ్ కండిషన్ ఉంది బండి. ఇది normal seat cover, tank cover వేసుకుంటే సరిపోతుంది. ఇండికేటర్స్. ఇది కూడా మన సిక్స్టీన్ థౌసండ్కే ఉంది. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, two thousand thirteen model vehicle. ఇది మనకు ఇంజన్ కానీ అన్ని ఆల్ క్లియర్ ఉన్నాయండి. ఈ బండి వచ్చేసి మనకు ఆ, ఈ వెహికల్ ట్వంటీ త్రీ థౌజండ్ ఉందండి. ఇది హీరో గ్లామర్, ఇది మనకు నైన్టీన్ థౌజండ్కే ఉందండి. ఇది ఆ, బాగుంది బండి ఇది. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది మనకి two thousand twelve model vehicle. ఇది కూడా ట్వంటీ త్రీనే ఉంది. ఇది two thousand twelve model, eleven model Passion Pro అండి. ఇది కూడా మనకి ట్వంటీ త్రీ థౌజండ్కే ఉంది. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. మనకి ఇంకా ఆ, ముందు ముందు మళ్ళీ ఒక స్టాక్ వచ్చేది ఉందండి. మళ్ళీ మీకు మళ్ళీ ఒక వీడియోతో, మళ్ళీ కొత్త బండ్లతో మేము ముందటికైతే అప్డేట్ ఇలా వస్తామండి. దయచేసి ఆ, మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా అలా సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి మెసేజ్ మట్టుకే చేయండి, కాల్స్ మట్టుకు చేయకండి. ఆ, అలానే మా చా కన్సల్టెన్సీ యొక్క అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం అండి. మా మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. షాప్ వచ్చేసి మాకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుంది, వివేకానంద స్కూల్ కూడా ఉంటుందండి. మీరు సెంటర్లో దిగిన తర్వాత ఒక హండ్రెడ్ మీటర్స్ నడితే సరిపోతుందండి. ధన్యవాదములు.